Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ మురికి దయ్యం. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కథ మొదలు పెడదాం. రామాపుర గ్రామంలో రామయ్య, కమలమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. ఉద్యోగరీత్యా రామయ్య తన భార్యతో సహా భీమవరం అనే గ్రామానికి వెళ్ళాడు. అయితే ఆ గ్రామంలో రామయ్యకు ఎంత వెతికినా ఒక్క ఇల్లు కూడా అద్దెకు దొరకలేదు. చివరికి ఊరి చివర్లో ఒక పాడుబడిన ఇల్లు ఖాళీగా కనపడింది. ఊళ్ళో ఆ ఇంటి యజమాని గురించి వాకబు చేశాడు రామయ్య. ఇంటి యజమాని ఎవరో దానయ్య అంట. అతను చనిపోయి 10 ఏళ్లైనా తన ఇంటి మీద మమకారం చావక ఇంకా ఆ ఇంటినే అంటి పెట్టుకొని ఉన్నాంట. ఊళ్ళో వాళ్ళెవ్వరూ అటువైపు రారు. ఆ ఇంట్లో ఉండే ఆలోచన మానుకొమ్మని రామయ్యకు కమలమ్మకు సలహా ఇచ్చారు ఊళ్ళో వాళ్ళు. అయినా వేరే అవకాశం లేని రామయ్య ఆ ఇంటికే వెళ్తానన్నాడు. సరే అండి, మీ ఇష్టం, మేం చెప్పాల్సింది చెప్పాం అన్నారు ఊళ్ళో జనాలు. అయితే ఇల్లు చాలా అపరిశుభ్రంగా ఉన్నది. కమలమ్మ రామయ్య చీపురు కట్టలు, బూజు కట్టెలు చేత పట్టుకుని ఆ ఇంట్లోకి ప్రవేశించారు. వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టారో లేదో దానయ్య దయ్యం వాళ్ల ముందు ప్రత్యక్షమైంది. అంటూ ఇద్దరు చటుక్కున ఆగిపోగానే అది వాళ్ల చుట్టూ గింగిరాలు కొడుతూ, ఎవరు మీరు, ఎందుకొచ్చారు నా ఇంటికి? ఇక్కడికి చీపురు కట్టలు బూజు కట్టెలు తేకూడదని మీకు తెలీదా అని అరిచింది పెద్ద పెద్దగా. రామయ్యకు గుండె ఆగినంత పనయ్యింది. దయ్యం గియ్యమని ఊరికే కట్టుకథలు చెప్పారనుకున్నాడు. కానీ అది ఇలా కళ్ల ముందు గింగిరాలు తిరుగుతుందని అతను అనుకోనే లేదు మరి. కానీ కమలమ్మ మొండిది. ఆమెకు మాకు ఉండేందుకు వేరే ఇల్లు ఎక్కడా లేదు, ఈ ఇల్లు తప్ప మాకు వేరే గది లేదు, మేమిక్కడ ఉండాల్సిందే, నీకు ఇష్టమైనా అంతే కష్టమైనా అంతే అన్నది మొండిగా. దయ్యం ఇప్పటి వరకు అలాంటి సమాధానం విని ఎరుగదు. ఎవరొచ్చినా దాని అరుపులు వినగానే పారిపోయేవాళ్ళు. కమలమ్మ మొండితనం దానికి నచ్చింది. అయితే ఇన్నేళ్లుగా అది ఒంటరిగా జీవితాన్ని అలవాటు పడి ఉన్నది. ఇప్పుడు ఎవరితోటో తన ఇంటికి పంచుకోవాలంటే దానికి కష్టమే అనిపించింది. అయినా కమలమ్మ వినేటట్టు లేదు. అందుకని అది, ఇదిగో ఇక్కడ నేను తప్ప మనిషన్నవాడు ఉండే అవకాశమే లేదు. ఒకవేళ ధైర్యం చేసి మీరిద్దరూ ఇక్కడ ఉంటామంటే సరే, కానీ నేను పెట్టే 5 షరతులకు లోబడాలి మరి అన్నది తెలివిని ప్రదర్శిస్తూ దయ్యం. ఏమిటా షరతులు? నన్ను విననివ్వు అన్నది కమలమ్మ.
ఇంట్లో చెత్తను ఊడవకూడదు, బూజు దులపకూడదు, మీరెవ్వరూ స్నానాలు చేయకూడదు, గిన్నెలు తోమకూడదు. ఇవి కాక నా కోసం రోజు చేపలు వండి పెట్టాలి అన్నది దానయ్య దయ్యం ఇకిలిస్తూ. మనిషన్నవాడెవ్వడు ఈ షరతులకు ఒప్పుకోడని దానికి తెలుసు. కానీ కమలమ్మకు ఈ షరతులేవి బరువనిపించలేదు. ఓ సోసోస్, ఇంతేనా? నువ్వు నాకు నచ్చావు. షరతులంటే మరేవో అనుకున్నా, ఇవేనా? చెత్త ఊడవకపోతే, బూజు దులపకపోతే నాకు శ్రమ ఉండదు. వంట గిన్నెలు కడక్కపోతే నాకు ఎంతో పని తగ్గినట్టు అనిపిస్తుంది. స్నానం చేయకపోతే అసలే పని ఉండదు. నువ్వెంత మంచోడివో ఊహించుకుంటేనే నాకు ఆనందం, సంతోషం వచ్చేస్తుంది. ఆ చేపల కూర నాకు ఇష్టమే అన్నది కమలమ్మ మురిసిపోతున్నట్టు. మరునాడు తెల్లవారగానే కమలమ్మ, రామయ్య బయలుదేరి ఊరు చెరువుకు పోయి శుభ్రంగా స్నానం చేసి తర్వాత అక్కడ రెండు పెద్ద పెద్ద కొడదల్ని పట్టుకొని ఇల్లు చేరుకున్నారు. లోపల అడుగు పెట్టగానే దానయ్య దయ్యం ఎదురయ్యి, నా మాట ఎందుకు కాదన్నారు అని పళ్ళు పటపటా కొరికింది. మేమేం చేశాం అన్నారు వీళ్ళిద్దరూ. ఇంకా ఏమనాలి, స్నానం చేసి వచ్చారు కదా అన్నది దయ్యం కోపంగా. అయ్యో ఏం చెప్పాలి, ఈ చేపల్ని పట్టుకునేందుకు మేం చెరువులోకి దిగాల్సి వచ్చింది. చలికి చచ్చామనుకో. అయినా నీ చేపలు నువ్వు తెస్తేనే మాకు స్నానం చేసే కర్మ తప్పుతుంది గదా అన్నది కమలమ్మ. నేను తెస్తానని చెప్పలేదు ముందు అన్నది దయ్యం కొంచెం తగ్గినట్లు. అలాగైతే నోరు మూసుకో, మేమింత కష్టపడి చేపలు తెస్తే ఇలా తప్పు పట్టడం తగదు అన్నది కమలమ్మ గడుసుగా. ఆ రోజు నుంచి దయ్యం ఇంకా వాళ్ళ స్థానానికి అడ్డు చెప్పనే లేదు. కమలమ్మ ఆ రోజు చేపల కూర వండుతూ కావాలని అక్కడున్న బూజును, సాలీళ్లను అందులో వేసింది. చేపల కూర వాసనకు ఆగలేని దానయ్య దయ్యం సంతోషంతో గంతులు వేసింది. అయితే కూర పూర్తయ్యి అది తినే ముందు కూర్చోగానే చేపకు బదులుగా సాలీళ్లు, బూజు దాని కంటపట్టాయి. అది కోపంతో, సాలీళ్ల కూర కాదు నేనే అడిగింది, చేపల కూర అని పెద్ద పెద్దగా కేకలు వేసింది. చుట్టూ బూజు ఉంటే కూరలోకి అవి కాక మరేం వస్తాయి? అయినా దయ్యాలకు సాలీళ్ళేమిటి అన్నది కమలమ్మ తాపిగా. అయినా దయ్యానికి కూర నచ్చలేదు. ఈసారి వంటలో చెబుతున్నాను, సాలీళ్ళు ఒక్కటి రాకూడదు అన్నది. మరైతే నువ్వు కొంచెం సేపు చెరువుగట్టున తిరిగిరా, ఈలోగా నేను బూజు దులిపేస్తాను. అయినా నాకిదేం పని పెడుతున్నావు అనవసరంగా అని విసుక్కుంది కమలమ్మ. ఇక బూజు దులిపేందుకు దయ్యం అడ్డు తొలగిపోయింది కనుక కమలమ్మ కులాసాగా ఇల్లు శుభ్రం చేసేసింది. అయితే దులిపిన దుమ్మును చెత్తను బయటికి చిమ్మే వీలు లేకపోయింది, ఊడవటానికి లేదు కదా.
ఇక ఆ రోజు పాత్రలు అలాగే ఉండిపోయాయి కడక్కుండా. కమలమ్మ ఆ పాత్రల్లో కొంచెం తేమ, దుమ్ము, చెత్త అన్నీ వేసి మురిగిపోయేటట్లు చేసింది. అవి ఘోరమైన వాసన వస్తుంటే వాటిల్లోనే మరునాటి రోజు చేపల కూర వండి పెట్టింది దయ్యానికి. ఆ కూర తిన్న దయ్యానికి వాంతులు మొదలయ్యాయి. సాయంత్రానికి దానికి జ్వరం వచ్చేసింది. ఏం కూర వండావు తల్లి, నేను బతికున్నప్పుడు కూడా ఇంత చల్లగా లేదు అన్నది వణుక్కుంటూ. నేనేం చేసేది, గిన్నెలు తోమకపోతే వాటికి పట్టిన బూజు, నిన్నటి చేపలు కుళ్ళిన వాసన వేస్తున్నా దాన్ని చిమ్మకపోవటం వల్ల తయారైన క్రిములు, దోమలు అన్నీ కలిసి నీకు రోగం వచ్చి ఉండాలి. ఆచార్ల దగ్గరికి పోయి ఏమైనా మందు తెచ్చుకోరాదు? గిన్నెలు తోమటం, ఇల్లు ఊడవటం నా వల్ల కాదు బాబు అన్నది కమలమ్మ ఆవులిస్తూ. కాదు కాదు, ఈ చెత్తను ఊడ్చి పారేయ్, గిన్నెలు శుభ్రంగా తోము. నేను ఈ వణుకుడుకు తట్టుకోలేకపోతున్నాను అన్నది దయ్యం ప్రాధేయపడుతున్నట్టుగా. సరేలే, మీ ఇంట్లో ఉండి నువ్వు చెప్పినట్లు చేయకపోతే కుదురుతుందా మరి అని గొణుక్కుంటూ కమలమ్మ ఇల్లును ఊడ్చి శుభ్రం చేసి గిన్నెలు కడిగి పెట్టుకుంది. ఇంకో 2 రోజులు గడిచేసరికి దయ్యం రోగం కుదురుకున్నది. ఇప్పుడు అది కమలమ్మ మాట విని రోజు ఉదయం సాయంత్రం ఆరు బయట చల్లగాలికి తిరిగొస్తుంది. రోజు ఒక గంట ధ్యానం కూడా చేస్తుంది. రాను రాను దానికి పరిశుభ్రంగా ఉండటం మంచిదే అనిపించసాగింది. ధ్యానం వల్ల దానికి కోపం కూడా తగ్గింది. పరలోక చింతన పెరిగింది కూడాను. అంతేకాదు, దానికి కమలమ్మ మీద ఎంత గురి కుదిరిందంటే ఆమె చేతితో తన ఇల్లు అద్దంలా మెరిసిపోతూ భద్రంగా ఉంటుందని దానికి నమ్మకం కలిగింది. కొన్నాళ్లకు దానికి ఆ ఇంటిపైన మమకారం నశించింది. చివరికి అది ఇంటిని కమలమ్మ రామయ్యకు అప్పగించి తపస్సు కోసం నిశ్చింతగా అడవులకు వెళ్ళిపోయింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.